ఢిల్లీ గద్దె దద్దరిల్లగా రైతు గర్జన నింగినంటే కేంద్ర దొరల గుండెల దరగా అన్నదాతలు నిప్పులైరి. బహుపరాకు రైతులారా జయహో జయహో అన్నలారా. వాయుగోళాలు ఎదుర్కొన్నారు, బారికేడ్లను అడ్డుకున్నారు. గుండ్లకెదురుగా గుండె చూపిరి, ముళ్ళ కంచెలు పీకివేసిరి. పిడుగులోనే కదం తొక్కిరి, ఉరుములురుమే మెరుపులైరి. ఎర్రసంద్రం ఉప్పెనైరి, రాజ్య జులుమును ధిక్కరించిరి. అరెరెరే ఢిల్లీ గద్దె దద్దరిల్లగా. అడవినంటే మంటలైరి, మండుతున్న సూర్యులైరి. కమ్మరి కొలిమిలో కత్తులైరి, సమ్మెట దెబ్బల దరువులైరి. గుర్రపుడెక్కల చప్పుడైరి, నంది మెడలో గంటలైరి. రాజహింసను తరిమిగొట్టగా అరెరరే ఢిల్లీ గద్దె దద్దరిల్లగా. అలుగుటెరగని రైతు అన్నలు అలుపు ఎరగని పోరులైరి. సహనశీలురు భూమి బిడ్డలు మడమ తిప్పని వీరులైరి. అడ్డగోలుగా ఆంక్షలెట్టిన ప్రజాతంత్రపు సైన్యమైరి. సకల శ్రామిక స్ఫూర్తిదాతలు, సమరశీల విజయమూర్తులు. బహుపరాకు రైతులారా జయహో జయహో అన్నలారా. ఢిల్లీలో రైతన్నలు చేస్తున్న పోరాటం వర్ధిల్లాలి. మాతృకా స్టూడియో, నేను మీ రజితారెడ్డి.